గారు నమస్కారం అధ్యక్ష అధ్యక్ష నాకు చాలా సమస్యలు ఉన్నప్పటికీ జీరో లో ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నా దుస్థితిని సభకు విన్నవించవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష అధ్యక్ష హెచ్ఆర్ల నియోజకవర్గంలో గ్రావెల్ కొండలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష క్వారీకి లైసెన్స్ ఇస్తుంటారు లైసెన్స్ ఉన్నవారు క్వారీ చేసుకుంటుంటారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకులకే క్వారీలన్నీ వచ్చాయి అధ్యక్ష వేరే వారికి ఎవరికి ఇవ్వలేదు తరువాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరివి కూడా జూన్ నాలుగో తేదీ తేదీ రాత్రి సుమారు పది పదకొండు అప్పుడు సమయంలో మనం ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడినట్టు సర్టిఫికెట్ తీసుకున్నాం అధ్యక్ష కానీ మా నియోజకవర్గంలో ఉన్న దురస్థితి ఏంటంటే నాలుగో తేదీన ఎమ్మెల్యేలమైతే ఉదయం ఐదో తేదీ ఉదయం పది గంటలకల్లా మైన్స్ డిడి గారు వైఎస్ఆర్సిపి లీడర్కి ఒక క్వారిన్ శాంక్షన్ చేశారు అధ్యక్ష ఇంకా అప్పటికి ఎలక్షన్ కూడా అమలులో ఉంది అధ్యక్ష జీకే ఎన్ఫ్రా అని అతనికి క్వారీ అలాట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష అది ఉదయం కొన్ని గంటల లోపే దీన్ని మన కూటమి నాయకులు కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అధ్యక్ష వ్యతిరేకించి ఆ క్వారీ తవ్వకాన్ని నిలిపివేస్తున్నారు అధ్యక్ష ఎత్తి పరిస్థితుల్లో చేయమని అక్కడ లాండర్ ప్రాబ్లం రావడంతో లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ పరిస్థితిని కలెక్టర్ గారికి వివరించి కలెక్టర్ గారు కూడా అనుమతితో క్వారీని ఆపమన్నా కానీ ఆపన్న దుస్థితి అధ్యక్ష దీనికి దురదృష్టం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులతో ఎంతసేపు అయినా పోరాటం చేయగలన అధ్యక్ష కానీ మన కూటమి ఎమ్మెల్యే నా పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే దీన్ని కుమ్ము కాస్తూ ఉంటే ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా నేను ఎవరికి చెప్పుకోవాల్సిన దుస్థితి అధ్యక్ష అధ్యక్ష గత పది రోజులుగా నా మీద తీవ్రమైన ఆరోపణలతో పేపర్లో రాయిస్తున్నారు అధ్యక్ష టీవీల్లో పెట్టేస్తున్నారు అధ్యక్ష నేను వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నానని వాళ్ళ దగ్గర డబ్బులు అడిగానని ఇవ్వకపోతే నేనే ఆపిస్తున్నానని ఈ మధ్య టీవీల్లో కూడా చాలామంది సోదరులు చూసింది నన్ను అడుగుతు సభలో కూడా అడుగుతున్నారు అధ్యక్ష అటువంటి దుస్థితి అధ్యక్ష నాది ఈ రోజు వరకు ఆ క్వారీ ఏంటో కానీ ఆ ఒక్క ట్రాక్టరు గ్రావెలు కూడా నేను ఎప్పుడూ అమ్మలేదు అధ్యక్ష అధ్యక్ష మనస్సాక్షిగా చెప్తున్నాను నేను నమ్ముకున్న దైవమైనటువంటి శ్రీరామచంద్రుడి మీద ఒట్టే చెప్తున్నాను అధ్యక్ష ఆ క్వారీకి నాకు ఎటువంటి లావాదేవీలు ఫైనాన్షియల్ లావాదేవీలు లేవు అధ్యక్ష కానీ ఇంత అమానుష్యంగా నన్ను ఒక అంటే శ్రీకాకుళం విజయనగరం జిల్లాలో ఉన్న ఏకైక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అధ్యక్ష నాకు ఎటువంటి సపోర్ట్ లేదనా నాకు ఏ రకమైన అక్కడ అన్నదండ లేదైనా ఏ రకంగా ఇలాగ అమానుష్యంగా నన్ను ఇంతటి ఇబ్బందులు గురి చేస్తున్నారో తెలీదు అధ్యక్ష దయచేసి తమర్ని ప్రభు మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష ఈ గ్రావల్ వ్యవహారంపై ఎవరైతే ఐదో తారీఖున గ్రావల్ లీజ్ ఇప్పించారో వీరందరూ కూడా అధ్యక్ష ఆధారాలతో ఉన్నారు అధ్యక్ష వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ వీళ్ళకి ఫైన్లు పడ్డాయి అధ్యక్ష వాళ్ళు పాత క్వారీలన్నీ ఆపడం జరిగింది అధ్యక్ష కోట్ల రూపాయలు ఫైన్లు ఉన్నవారికి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద వాళ్ళ పేరు మీద మళ్ళీ క్వారీలు ఇచ్చారు అధ్యక్ష ఆధారాలతో సహా ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష నేను తమ కోరుకున్నది ఏదంటే నన్ను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని అయినప్పటికీ గౌరవ ప్రధానమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో హెచ్ఎర్ల నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో నేను నన్ను ఈ శాసనసభకు పంపిస్తే అధ్యక్ష నేను ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ నా పని నేను చేస్తుంటే నా మీద ఇటువంటి కొంతమంది వ్యాపారాలు చేసుకోవడం కోసం వారి వ్యాపారాల కోసం నన్ను బలి చేయడం అని చూడం అనేది చాలా తప్పు అధ్యక్ష అధ్యక్ష నా బాధ వినండి అధ్యక్ష అధ్యక్ష అవును అధ్యక్ష నేను మన కోరేది ఏంటంటే ఈ అంశం మీద దయచేసి మన సభ ద్వారా ఏదైనా ఎంక్వైరీ పెట్టించి దీన్ని నిజమేంటో నీకు తేల్చి ఎవరైతే దీనికి ఇటువంటి తప్పు పని చేస్తున్నారో వారిని వారి మీద కఠినమైన నిర్ణయం తీసుకొని వారిని ఏ విధంగా మీరు నిర్ణయిస్తారో తెలియజెప్పమని నేను సభ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను మైనింగ్ మినిస్టర్ గారికి తెలియజేస్తా ఇక్కడ ఉన్నారు నిమ్మకాయ చిన్నరాజు